తెలంగాణలో బీజేపీ పక్కా వ్యూహంతో ముందుకెళ్తుంది. గతం కంటే ఎక్కువ సీట్లు గెలవడమే లక్ష్యంతో టార్గెట్ కాంగ్రెస్గా పావులు కదుపుతుంది. బీఆర్ఎస్ను పక్కన పెట్టి కాంగ్రెస్ హామీల అమలుపైన విమర్శలు గుప్పిస్తుంది. కాంగ్రెస్ సీట్లు తగ్గి తాము మెజార్టీ స్థానాల్లో గెలిచేలా ప్లాన్ చేసి దానిని అమలు చేస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ను దెబ్బకొట్టేందుకు బీజేపీ పక్కా ప్రణాళికలతో ముందుకు సాగుతుంది. మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టి కాంగ్రెస్పై అస్త్రాలను ఎక్కుపెట్టింది. ఎన్నికల వేళ ఇచ్చిన హామీలపై హస్తం పార్టీని నిలదీస్తుంది. డిక్లరేషన్లు, గ్యారంటీలు పేరిట తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ మోసం చేస్తుందంటూ ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరిట ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తుంది. అదేవిధంగా మహిళలు, విద్యార్థులు, యువత, రైతులకు ఇచ్చిన హామీల అమలు తీరును ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ హామీల తీరుపై అసంతృప్తిగా ఉన్న వారిని సమీకరిస్తూ వారితో ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే ప్రశ్నిస్తున్న తెలంగాణ కార్యక్రమం మొదలుపెట్టిన బీజేపీ అదే బాటలో ప్రశ్నిస్తున్న రైతు, ప్రశ్నిస్తున్న మహిళ, ప్రశ్నిస్తున్న నిరుద్యోగి అంటూ కాంగ్రెస్ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయించింది. వంద రోజులైనా కాంగ్రెస్ హామీలను అమలు చేయలేదని, కాంగ్రెస్వి అన్ని మోసపూరిత హామీలంటూ విమర్శలు సంధిస్తుంది. కాంగ్రెస్కు ఓటేస్తే మళ్లీ అవినీతి అక్రమాల పాలన వస్తుందని ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో పన్నెండు సీట్లు గెలుస్తామని కార్యకర్తల సమావేశంలో అమిత్ షా చెప్పినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో హైకమాండ్ సూచనలతో కాంగ్రెస్పై బీజేపీ ఘాటు విమర్శలకు తెరలేపింది. ఇటీవల రాష్ట్రంలో పర్యటించిన ప్రధాని మోడీ సైతం కాంగ్రెస్పై విరుచుకుపడ్డారు. అత్యధిక స్థానాల్లో బీజేపీని గెలిపిస్తే కాంగ్రెస్ అవినీతి ఆటలు సాగవంటూ మోదీ పిలుపునిచ్చారు. ఇక ఇప్పటి వరకు పదిహేను స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం, వరంగల్ స్థానాల్లో త్వరలోనే అభ్యర్థులను ప్రకటించనుంది. అటు అభ్యర్థులు కూడా హామీల అమలులో కాంగ్రెస్ విఫలమైందంటూ నియోజకవర్గాల్లో విస్తృత ప్రచారం చేస్తున్నారు.